వ్యతిరేక బిల్లులను, రైతు వ్యతిరేక బిల్లులను.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ నాయకత్వం! రాహుల్ గాంధీ నాయకత్వం! జై కాంగ్రెస్! మారిందన్నారు రా! మారిందన్నారు రా!
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రైతు వ్యతిరేక బిల్లులను, రైతు వ్యతిరేక బిల్లులను, రైతు వ్యతిరేక బిల్లులను. మోడీ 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 మోడీ! సోనియా గాంధీ నాయకత్వం! సోనియా గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ! జై కాంగ్రెస్! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. కేంద్ర రాష్ట్రాల మొండి వైఖరి, కేంద్ర రాష్ట్రాల మొండి వైఖరి. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రైతు వ్యతిరేక బిల్లులు వెంటనే.
రైతు వ్యతిరేక బిల్లు.
మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి సన్న వడ్లు వేయమని చెప్పి దానికి ఆనాడు సుంచలు ఈనాడు వరకు ధర నిర్ణయించమంటే ధర నిర్ణయించలేదు. మరి ఇవాళ పంట చేతికి వచ్చిన తర్వాత ఆ ధర నిర్ణయించడానికి మరి ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ నుండి 2500 రూపాయల చొప్పున క్వింటల్కు తీసుకుంటేనే, తీసుకోకపోతే ప్రతి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మన మంత్రులు కానీ ఇవాళ కలెక్టర్కే కాదు మంత్రుల ఇంటి ముంగట కూడా ధర్నా చేసి మరి 2500 ఇచ్చేదాకా కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మరి నష్టమైన రైతులకు మన అకాల వర్షాలలో కూడా ఎంతో నష్టమైంది. ఈ బిల్లులు కూడా వ్యతిరేకత కూడా చేసుకుంటూ రైతులకు కూడా ఎటువంటి నష్టాలైన వెంటనే దాన్ని బిల్లు చెట్టి మరి రైతులకు కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను వ్యతిరేకంగా రైతు వ్యతిరేక పాలన చేస్తున్న బీజేపీ ప్రభుత్వాన్ని కేంద్రంలో, రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దించాల్సిన అవసరం ఉంది. సన్న బియ్యం వేయాలి.
రైతులు బాగా ఆర్థిక అభివృద్ధి చెందారని చెప్పి మాయ మాటలు చెప్పి ఈరోజు రైతుల్ని మోసం చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. సన్న బియ్యానికి 25, సన్న వడ్లకి 2500 ఇవ్వాలి. అదేవిధంగా కరోనా టైంలో ప్రభుత్వ రాబడి రాలేదని చెప్పి ఎక్సైజ్లో మందు రేటు పెంచారు. కానీ ఈరోజు రైతుకు నష్టమైతే రైతుకు ధర పెంచని మొండి ప్రభుత్వాన్ని దించాల్సిన అవసరం ఉంది. మరి మీ పొట్టలు నింపాలని ఏదైతే ఎక్సైజ్ మందును పెంచిర్రో అదేవిధంగా కూడా రైతు కూడా హక్కు ఉండాలి. రైతు పండించే ధాన్యం రేటు కూడా 25%, 30% పెంచాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఏం చేసింది? మా ఖజానాల డబ్బు లేవు కాబట్టి పన్నులు పెంచింది. మరి రైతుకు ఈరోజు ఎప్పటి ఏ ప్రభుత్వాలు వచ్చినా అన్యాయం జరుగుతుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ రైతులకు అండగా ఉంటుంది. 2500 ఖచ్చితంగా ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వం కూడా ముసలి కన్నులు గారుస్తూ ఉంది. ఇవి రెండు దొంగలే రైతు వ్యతిరేక ప్రభుత్వాలు. రాబో రోజుల్లో ఖచ్చితంగా వీళ్ళ ప్రజలు గుణపాఠం చెప్తారు. 2500 ఖచ్చితంగా ఇచ్చేంత వరకు కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. అదేవిధంగా అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇన్పుట్ సబ్సిడీ ఉండే, ఏ సబ్సిడీలు కూడా ఇవ్వట్లేదు. కేవలం రైతు బంధు అని చెప్పి మాయ మాటలు చెప్పి ఈరోజు రైతులను మోసం చేసి, తక్షణం రైతులను మోసం చేసినందుకు ఇక్కడ ఉన్న మంత్రి హరీష్ రావు కానీ ముఖ్యమంత్రి కానీ రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.